V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream Health Talks with Vijitha కార్యక్రమానికి స్వాగతం. నమస్తే అండి.
నమస్తే అండి.
సుధాకర్ రెడ్డి గారు, శిలాజిత్ అని చెప్పి వింటూ ఉంటాం. ఆయుర్వేదంలో ఒక మంచి మెడిసిన్ వాల్యూస్ ఉన్నది అని చెప్పి. అసలు ఏంటి శిలాజిత్ అంటే? మళ్ళీ శిలాజిత్లో కూడా రెండు రకాల శిలాజిత్లు ఉన్నాయి అంటుంటారు. ఏది ఏ రకంగా ఉపయోగపడుతుంది?
మామూలుగా కామన్‌గా జరిగేది చాలామంది మార్కెట్‌లో తెలిసేది ఏంటంటే గోమూత్ర శిలాజిత్ అని ఉంటది. బ్లాక్‌గా ఉంటదండి.
ఆహా!
అది హిమాలయస్ నుంచి వస్తది.
హ్మ్.
అక్కడి నుంచి తెచ్చుకుని ప్యూరిఫై చేసి అమ్ముతా ఉంటారు. ప్రామాణిక కంపెనీ వాళ్ళు అమ్ముతూ ఉంటారు. అది అది గోమూత్ర శిలాజిత్ అంటారు.
హ్మ్. హ్మ్.
అది ఆయుర్వేదంలో డిఫరెంట్ డిఫరెంట్‌గా వాడతారు. పెయిన్స్ మీద వాడతారు. యూరినరీ ట్రాక్ వీక్ అయితుంటే వాడతారు.
ఆహా!
జెంట్స్‌లో పొటెన్సీకి వాడతారు.
హ్మ్.
ఈ విధంగా ఏంటంటే కీళ్ళవాతం ఉన్న వాళ్ళకి కూడా ఒక గోమూత్ర శిలాజిత్ వాడతారు. అంటే ఇంటర్నల్‌గా ఉండే శిలాజిత్ ఏంటంటే విరిగిన కాలును కూడా అతుక్కునే గుణం ఉన్నదని శిలాజిత్‌కి లెక్కండి మామూలుగా అయితే.
హుహుహు. ఓహ్!
ఇదివరకైతే కోడి కాళ్ళు ఇరగ్గొట్టి దాన్ని మళ్ళీ ఈ శిలాజిత్ గోమూత్ర శిలాజిత్ పేస్ట్ చేసి కలిపి కడితే మళ్ళీ దానికి ఒక వారం రోజులకి మళ్ళీ టైట్ అయిపోతదనమాట.
హ్మ్.
అట్లా ఆ గుణాలు ఉన్నాయని గోమూత్ర శిలాజిత్ని అన్ని విధాలుగా వాడతారండి.
హ్మ్. ఇప్పుడు అంటే మనిషికి, కోడికి అదే దానికి అయిందని మనిషికి అవుతుంది.
అలానే కాదు, ఎప్పుడైనా కూడా ముందు యానిమల్స్ మీదే చూసేవారు కదండీ.
ఓకే.
అంటే పూర్వం నుంచి కూడా అంటే మనిషి కాళ్ళు ఇరగొట్టలేరు, మళ్ళీ అటు కాళ్ళు ఇరగొట్టి మళ్ళీ ఈ శిలాజిత్తు పైన పూయగానే దానికి బ్యాండేజ్ చేసేటప్పటికి ఒక వారం రోజులకి అది మళ్ళీ అతుక్కుపోయి ఉంటుంది.
హ్మ్.
లోనికి ఇంటేక్ కూడా ఇస్తారు. పైన అప్లై చేసి ఇంటేక్ కూడా ఇస్తారు. ఆ విధంగా ఏంటంటే గోమూత్ర శిలాజిత్ బాగా హైలైట్ అయిందండి.
పాపం మనం బాగుపడడం కోసం దాన్ని పాడు చేసి బాగుపరుస్తున్నారు.
అలా ఆ విధంగా ఏంటంటే గోమూత్ర శిలాజిత్ చాలా మార్కెట్లో ప్రాచుర్యం ఉంది.
హ్మ్. ఇప్పుడు మీరు యూరినరీ గురించి ఏదో చెప్పిండ్రు కదా! ఈ శిలాజిత్ వర్క్ చేస్తుంది అని చెప్పి. అంటే కొంతమందికి తరచుగా మూత్రం రావటము, ఆగకుండానే కొంతమందికి అలా వస్తుంది అంటే అలాంటి సమస్యకి ఏమైనా ఉపయోగిస్తారా?
అది ఎక్సెస్ యూరినేషన్ అంటారండి.
హ్మ్.
డయాబెటిక్ పేషెంట్లో మాటి మాటికి యూరిన్ రావటం, కొంతమందికి యూరిన్ చుక్క చుక్కల కింద రావటం, అవి ఏంటంటే పోస్టెడ్ గ్లాండ్ ఎన్లార్జ్మెంట్ అయినప్పుడు కూడా ఆ విధమైన సమస్యలు ఉంటాయి.
హ్మ్. అవును. హ్మ్.
కొంతమందికి డయాబెటిక్ పేషెంట్స్కి యూరినరీ ట్రాక్ సిస్టమ్ కొంచెం వీక్ అవుతుంది.
ఓకే. ఓకే.
ఆ వీక్ అయినప్పుడు ఎక్కువ లాంగ్ స్టాండింగ్ అంటే 30-40 సంవత్సరాలు నుంచి డయాబెటిక్తో బాధపడుతున్న ఉన్న వాళ్ళకి ఏంటంటే తెలియకనే యూరిన్ అవుట్ అవటం అట్లాంటివి జరుగుతాయండి.
హ్మ్. హ్మ్.
వాళ్ళకు కూడా గోమూత్ర శిలాజిత్ వాడతారు.
వాడొచ్చు. ఓకే.
వాడతారు. ఇది మన కర్పూర శిలాజిత్ అన్నది మార్కెట్లో కొంతమందికే తెలుసు చాలా వరకు అంటే. ఇక ఇది కూడా స్టోనేనండి. ఇది
చూడ్డానికి పట్టికలాగా అనిపిస్తుంది కదండీ!
పట్టిక కన్నా ఇది వైట్గా ఉంటుందండి, ఈ స్టోన్స్ మేము ఆయుర్వేద వైద్యులు ఏంటంటే దీన్ని తెచ్చుకొని దీన్ని కలబంద గుజ్జులో భావన చేసి అంటే శుద్ధి చేసి మళ్ళీ సున్నపు తేటలో కడిగి దీన్ని మేము శుద్ధి చేసుకుని కర్పూర శిలాజిత్ తయారు చేసుకుంటామండి.
కొంచెం వైట్గా అనిపిస్తుంది. అంటే పొడి చేయక ముందర ఇలానే శుద్ధి చేస్తారా?
ఇది ఒక స్టోన్ అండి. ఇది స్టోన్ అండి. ఇది మనకి సున్నపు తేట నీళ్ళతో దీన్ని ఒకసారి కడిగిన తర్వాత బట్టి పెడతారన్నమాట. పుటం పెడతారు. పుటం పెట్టిన తర్వాత దీంట్లో కలబంద గుజ్జు యాడ్ చేసి పుటం పెట్టి తయారు చేస్తారు. ఈ కర్పూర శిలాజిత్ని తయారు చేసే విధానం కొంతమంది కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ విధానాలుగా తయారు చేస్తారు. ఈ కర్పూర శిలాజిత్ వల్ల ఉపయోగం ఏంటంటే మనకి ఎటువంటి మంటలైనా కావచ్చు, బాడీలో ఒకసారి అనుకోకుండా హీట్ ఫార్మేషన్ అయిపోయి కళ్ళు మంటలు వస్తాయి. కొంతమందికి ఏంటంటే బర్నింగ్ సెన్సేషన్ వస్తుంది.
అవును.
కొంతమందికి తెలియకన్నా యూరినరీ, ఇప్పుడు నాన్ వెజ్ తింటున్నారు అనుకోండి, అది తిన్న తర్వాత రోజు పొద్దున్నే యూరిన్ పోసుకోవాలంటే ఇబ్బందిగా ఉంటుంది.
అవును. మంటగా అనిపిస్తూ ఉంటది కొన్నిసార్లు.
చాలామంది జరుగుతుంది, ఆ యూరిన్లో మంట వస్తుంది. కొంతమంది జనరల్గా మాటి మాటికి యూరినరీ ట్రాక్లో మంట రావటం, కొంతమంది పైల్స్ పేషెంట్ ఉన్నారు కొంతమంది, వాళ్ళు కూడా యానస్ రీజియన్లో మలాశయ ద్వారాల దగ్గర హీట్ రావటం, ఎటువంటి హీట్ అయినా కానివ్వండి, ఆ హీట్కి ఏంటంటే జనరల్ మెడిసిన్ కింద వాడతారు దీన్ని.
ఓకే. ఓకే. ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది?
జనరల్ ఏంటంటే పల్చటి మజ్జిగలో ఈ కర్పూర శిలాజిత్ ఇలా ఉంటుందండి, భస్మం చేసేస్తే ఇట్లా ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇది కొన్ని ప్రామాణిక కంపెనీ వాళ్ళు కూడా అమ్ముతారు, బ్రాండెడ్ కంపెనీస్ కూడా కర్పూర శిలాజిత్ అని అమ్ముతారు. దీన్ని ఏం చేస్తారంటే హాఫ్ టీ స్పూన్, చిన్న టీ స్పూన్లో సగం తీసుకుంటారు. ఇలా వైట్గా ఉంటుందండి చాక్ స్పూన్.
అంటే ఇది పూతలా వాడేది కాదా?
ఇంటేక్ లోనకి తీసుకుంటారండి.
ఇంటేకే. స్టోన్ అన్నారు కదండీ! పర్లేదా?
ఇది శుద్ధి చేసేస్తారండి దీన్ని మొత్తం అంతా.
ఓకే. ఓకే.
ఇది కర్పూర శిలాజిత్ అంటే కామన్గా సమ్మర్లో యూరిన్లో మంట వచ్చినా ఏది వచ్చినా కడుపులో మంట కింద ఉన్నా కూడా ఇది మజ్జిగలో కలిపి వాడటం ఎప్పటి నుంచో పూర్వం నుంచి ఒక అలవాటు అండి ఇది.
హ్మ్. హ్మ్. ఆహాహా!
పల్లెటూరులో కూడా లేడీస్కి డిశ్చార్జెస్, వైట్ డిశ్చార్జ్ ఎట్లా అయినా కూడా వాళ్ళకు కూడా వేడి వలన అవుతాయండి ఇవన్నీ.
హ్మ్. ఓకే.
దానికి కూడా వెన్నతో కలిపిస్తారండి ఇది.
వెన్నతో.
ఇది కామన్గా చాలామంది ఇంత డబ్బా కొనుక్కుని పెట్టుకుంటారు ఊళ్ళో.
హ్మ్.
వేడి చేసిందని మజ్జిగలో కలుపు తాగుతారు, లేదంటే కొబ్బరి బొండ నీళ్ళలో కలుపు తాగుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెంటనే యూరిన్లో మంట తగ్గిపోతుంది అనమాట.
హ్మ్.
ఇంకెక్కడో బయటకు వెళ్ళి యాంటీబయాటిక్ ట్యాబ్లెట్ వాడే అంత ఇది ఉండదండి.
హ్మ్. హ్మ్.
ఇంట్లో పెట్టుకుని మజ్జిగలో కలుపుకుని తాగేస్తారు అంతే. ఒకవేళ మజ్జిగ రాకపోతే వాటర్లో కలుపు తాగేస్తారు.
ఓకే.
ఈ విధంగా టేస్ట్ ఏమి ఉండదండి.
అది టేస్ట్ ఏమన్నా అండి? విభూది టైప్‌లో ఉంటదేమో.
ఏ టేస్ట్ ఉండదండి ఇది.
హ్మ్. హ్మ్.
ఇది చాలామందికి ఏంటంటే గోమూత్ర శిలాజిత్ వరకే తెలుసు.
అవును.
ఈ కర్పూర శిలాజిత్ ఎటువంటి కళ్ళు మంటలు వచ్చినా, మనకి అనుకోకుండా ముక్కుల నుంచి బ్లడ్ పడుతున్నా, ఇట్లాంటి హీట్ వలన అని వల్లే వచ్చిందా ప్రాబ్లం అని తెలుసుకుంటానికి కూడా ఇది వాటర్లో కలిపి 2 రోజులు తీసుకున్నారనుకోండి, ఇది తగ్గిపోయింది అనుకోండి, ముక్కులోని బ్లడ్ పడటం అది వేడి వల్లనే పడుతుందని గుర్తించి భయపడరు అనమాట అండి.
హ్మ్. అనిపిస్తది. హ్మ్. అవునవును. హ్మ్.
ఈ విధంగా ఈ యొక్క కర్పూర శిలాజిత్ని కొని పెట్టుకుంటారు.
ఓకే.
కంపెనీ వాళ్ళు కూడా అమ్ముతూ ఉంటారు.
హ్మ్.
కొన్ని మాలా వైద్యులు ఏంటంటే మేము తయారు చేసి పెట్టుకుంటాం అనమాట అండి.
హ్మ్.
ఇది కర్పూర శిలాజిత్ అంటారు.
ఇప్పుడు సాధారణంగా అంటే సమస్య వస్తేనే వాడాలా? లేదంటే ముందుగా బాడీ హీట్ ఉన్న వాళ్ళు?
ఓవర్ హీట్ ఉన్న వాళ్ళు కూడా ఏంటంటే రోజు కొంచెం ఒక 1/4 స్పూన్ మజ్జిగలో కలిపి తీసుకుంటే హీట్ ఫార్మేషన్ తగ్గిపోతుంది.
ఓకే. ఓకే.
కొంతమందికి ఏంటంటే తెలియకుండా మోషన్లో బ్లడ్ వెళ్తూ ఉంటుంది, వాళ్ళకు కూడా వేడి వలన వెళ్తూ ఉంటాయి.
హ్మ్. ఓకే.
వాళ్ళు కూడా మజ్జిగలో కలిపి తీసుకుంటాం వలన ఈ కర్పూర శిలాజిత్ అంత బాగా పనిచేస్తుందండి.
అంటే అది కంట్రోల్ అయ్యే వరకు తీసుకున్న తర్వాత ఆపేయొచ్చా?
కంట్రోల్ అయ్యే వరకు తీసుకుని 2-3 రోజులు వాడేసి మానేయచ్చు, ఇంకేమీ హ్యాబిట్యుయేటెడ్ ఏమవుదండి.
లేదంటే మానేయొచ్చు. ఓకే. ఓకే.
ఇది ఎప్పటి నుంచో పూర్వం నుంచి ఉన్న ఒక వైద్యం.
హ్మ్.
నేను అప్పుడు వైద్యం నేర్చుకున్నప్పుడు ఒక 85 years ఒక పెద్ద ఆవిడ ఉండేది.
హ్మ్.
ఆమె ఎవరికి వచ్చినా కూడా కర్పూర శిలాజిత్ ఇచ్చేది ఆమె.
హుహు.
లేడీస్ గైనిక్ ప్రాబ్లమ్స్ అందరికి కూడా వెన్నతో కలిపి తీసుకోమని ఇచ్చేవారు అనమాట.
హ్మ్. ఓకే.
ఇస్తే వాళ్ళు కరెక్ట్గా 21 days తీసుకోగానే వాళ్ళకి లేడీస్ గైనిక్ ప్రాబ్లమ్స్ కొన్ని ఉంటాయి.
హ్మ్.
ఆ డిశ్చార్జెస్ వైట్ రెడ్ డిశ్చార్జెస్లో ఇది బాగా పనిచేస్తుంది ఇది.
ఓకే. ఓకే.
అందు గురించి ఈ శిలాజిత్ని చాలామంది ఇంటి దగ్గర పెట్టుకుంటారు.
హ్మ్.
వెన్నలో కలిపి తీసుకుంటారు లేడీస్ అయితే.
హ్మ్.
ఇది మామూలుగా జనరల్గా యూరిన్లో మంట, కళ్ళలో మంట ఇవంటికి మజ్జిగతో కలిపి తీసుకోవచ్చు, లేకపోతే కొబ్బరి బొండ నీళ్ళలో కలిపి తీసుకోవచ్చు, లేదా బార్లీలో కూడా కలిపి తీసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
బార్లీ నీళ్ళలో కలిపి తీసుకుంటే ఎవరు దొరికే విధానాన్ని బట్టి వాళ్ళు తీసుకోవచ్చు. ఈ 3 విధానాలుగా ఈ కర్పూర శిలాజిత్ని వాడతారండి.
హ్మ్. ఇప్పుడు లేడీస్‌కి గైనిక్ సంబంధిత సమస్యలకి వెన్నతో కాకుండా ఇంకేదైనా ఆల్టర్‌నేట్ ఉందా?
ఇది బార్లీలో కలిపి తీసుకోవచ్చండి.
బార్లీలో తీసుకోవచ్చు. ఓకే.
ఇది తీసుకున్న వాళ్ళు ఏమవుతుందంటే కొంతమంది అంటే ఏదో భయపడుతూ ఉంటారు, కొంతమంది అలా వీక్ అయిపోతూ ఉంటారు.
ఆ!
ఆ విధంగా కూడా ఈ యొక్క కర్పూర శిలాజిత్ని అన్ని విధాలుగా వాడతారు.
ఎటువంటి వారికి వాడొచ్చండి? ఏం చెప్పారు ఆఖరిలో?
లేడీస్కి వచ్చే ప్రాబ్లమ్స్కి వాళ్ళు తిన్న తర్వాత, భోజనం తిన్న తర్వాత తీసుకోవచ్చు, భోజనానికి అరగంట ముందు కూడా తీసుకోవచ్చు.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
భోజనం తిన్న అరగంట తర్వాత లేదంటే అరగంట ముందు.
ఎలా తీసుకుంటే మంచిగా పనిచేస్తుంది?
మామూలుగా తీసుకుంటే మట్టుకి మనకి ఎలా మజ్జిగలో తీసుకుంటే ఓకే, మజ్జిగ లేకపోతే బార్లీ నీళ్ళలో కలిపి తీసుకోవచ్చు అండి.
హ్మ్. ఓకే.
లేదు అన్న వాళ్ళకి వాటర్లో కూడా కలిపి తీసుకోవచ్చు.
ఫుడ్‌కి ముందర తీసుకుంటే పనిచేస్తుందా? తర్వాత తీసుకుంటేనా?
ఫుడ్ ముందు తీసుకుంటే బాగుంటుంది.
ఓకే.
ఒకవేళ కుదరని వాళ్ళు అప్పుడు ఏదైనా ప్రాబ్లం ఉన్నది అప్పటికప్పుడు వస్తుంది కదండి, వాళ్ళు తీసుకోవచ్చు.
అవును. అవును. హ్మ్.
భోజనం తిన్న ఒక అరగంట తర్వాత తీసుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు, ఎప్పుడైనా తీసుకోవచ్చు.
ఓకే.
తిన్న తర్వాత రిజల్ట్ కనపడుతుంది, ఒక హాఫ్ అన్ అవర్లో రిజల్ట్ కనపడుతుంది.
వెంటనే రిజల్ట్ చూపిస్తదా? ఓహ్!
ఇది ఏంటంటే ఇంగ్లీష్ మెడిసిన్ లాగా 5 నిమిషాలకు కాదు, కానీ ఇది ఒక హాఫ్ అన్ అవర్లో రిజల్ట్ కనపడితే మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఉంటుంది.
ఓకే ఓకే.
ఈ విధంగా మన కర్పూర శిలాజిత్ని ఈ విధంగా వాడతారండి. ఇది వాడటం వల్ల ఏంటంటే మనకి ఎముకల్లో కొంచెం కొంతమంది వేడి చేసినట్టు కూడా ఉంటుంది కొంతమందికి ఇదంతా. ఆ ఎముకల్లో ఉన్న వేడిని కూడా తగ్గిస్తుంది అండి ఇది.
ఓకే.
బాడీకి ఇది చాలా కర్పూర శిలాజిత్ అన్నది చాలా మేలు చేస్తుంది అండి ఇది. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఉపయోగపడుతుంది. చాలా మందికి ఏంటంటే గోమూత్ర శిలాజిత్ ఐడియా ఉంటుంది, ఈ యొక్క కర్పూర శిలాజిత్ ఐడియా ఉండదు.
ఇప్పుడు అదెలా ఉంటుంది గోమూత్ర శిలాజిత్?
బ్లాక్ గా ఉంటుంది,
బ్లాక్ కలర్ లో, అంటే ఇట్లా స్టోన్ లాగానే ఉంటుంది.
అది స్టోన్ లాగా ఉంటుంది, బ్లాక్ కలర్ లో ఉంటుంది. అది పెసరగింజ అంతా వాడతారు అనమాట, పాలలో కలిపి తీసుకుంటారు అనుపానం.
అది తక్కువ క్వాంటిటీ ఎందుకనండి?
తక్కువ క్వాంటిటీ తీసుకుంటారు. కొంచెం వేడి చేసే కూడా ఉంటుంది, అది తక్కువ క్వాంటిటీ తీసుకుంటారు. అందు గురించి దీన్ని అయితే కొంచెం ఎక్కువ తీసుకున్నా ఏం కాదు. ఈ కొంతమందికి ఏంటంటే వేడి వలన కూడా జలుబు చేస్తుంది, వాళ్ళకు కూడా పనిచేస్తుంది.
అవును అవును, ఓకే ఓకే.
ఈ విధంగా ఇన్ని రకాల విధాలుగా వాడుకోవచ్చు. మనకి ఇంట్లో ఇది పెట్టుకుంటే ఏంటంటే ఎప్పుడైనా ఎమర్జెన్సీలో కూడా ఈ కర్పూర శిలాజిత్ ఇంత బాగా ఉపయోగపడుతుంది అండి.
Okay.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.